నిన్న లష్కరే తోయిబాకి చెందినటువంటి ఈ హఫీజ్ సయీద్ ఉన్నాడు కదా, ఈ హఫీజ్ సయీద్ గారి స్నేహితుడు, క్లోజ్ ఫ్రెండ్ అబ్దుల్ రవూఫ్. అబ్దుల్ రవూఫ్ నిన్న చాలా గట్టిగా మాట్లాడాడు కదా, భారతదేశాన్ని ఇంకా మేము ఉంచము, భారతదేశాన్ని లేపేస్తాము, కశ్మీర్ సమస్య ఇంకా సమస్య పోలేదు అన్నాడు కదా. ఈ రోజు ఏమొచ్చేసి ఢిల్లీని పెళ్లి పిల్లని చేస్తాడట. ఢిల్లీని పెళ్లి పిల్ల అంటే ఆక్రమించుకుంటామనే అర్థం వచ్చేలా మాట్లాడుతున్నాడు. అంటే మామూలుగా వీళ్ళు మహిళలు ఆక్రమించుకుంటారు కదా, వీళ్ళకి మహిళలు అంటే ఇది ఉంటది కదా, ఆ విధంగా అర్థం వచ్చే విధంగా ఈ లష్కరే తోయిబా ఉగ్రవాది అయితే అంటున్నాడు. వీడిని పాకిస్తాన్ ఆర్మీ ఇంతకు ముందు అమాయకుడు, శుద్ధపోస ఇలా మాట్లాడింది కదా, వీడేమొచ్చేసి ఇప్పుడు కశ్మీర్లో సమస్య ముగిసిపోలేదు, కశ్మీర్లోనే అసలైనటువంటి సమస్య ఉంది, మేము కశ్మీర్ని వదిలేసామని మీరెందుకు అనుకుంటారు, ఇక భారతదేశం దగ్గర ఉన్నటువంటి S-400లు అవి ఇవి ఏం పనిచేయవు మాకు, అవి అసమర్థవంతమైనటువంటివి, పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి అణ్వాయుధాలే అసలైనటువంటి అణ్వాయుధాలు, మొత్తం ఇస్లామీకరణలోనే అత్యంత భద్రత, అత్యంత నాణ్యమైనటువంటి అణ్వాయుధాలు మా దగ్గరే ఉన్నాయంటూ మాట్లాడుతున్నాడు వీడు. భారతదేశం ఇంతకు ముందులా మాపై దాడికి వస్తే పరిస్థితి వేరేగా ఉంటుందంటూ కూడా వీడు హెచ్చరిస్తున్నాడు. బహుశా వీడికి మరొక 2-3 వారాల్లో నూకలు చెల్లిపోయేటట్టున్నాయి. ఇలా మాట్లాడినటువంటి వారందరూ కూడా ఒక్కొక్కరు లేచిపోతున్నారు పాకిస్తాన్లో, మన వాళ్ళు లేపేస్తా ఉన్నారు. వీడు వినాశకాల విపరీత బుద్ధి అంటే పాకిస్తాన్కి కొరువు పెట్టడానికి వచ్చాడు వీడు. ఇప్పటికే ఆపరేషన్ సింధూర్లో 4 గంటే 4 రోజులు దాడి చేస్తేనే వాళ్ళు కోలుకోలేకపోతున్నారు. వీడేమో ఢిల్లీని ఆక్రమించేస్తాడట. కశ్మీర్లో 370 రద్దు అయిన తర్వాత ఈ 6 సంవత్సరాల్లో వీళ్ళ కోసాలు కదిలిపోతున్నాయి. మొత్తం ఇప్పుడు కశ్మీర్ అంతా కూడా భారతదేశంలో పూర్తిగా కలిసిపోయినట్లు అనమాట. అంటే 370 అమలు ఉండడం వల్ల కేవలం భారతదేశం భూభాగమే జమ్మూ కాశ్మీర్, కానీ మొత్తం పరిపాలన అంతా కూడా పాకిస్తాన్ చేతిలోనే ఉండేది. అంటే అలాంటి ఇది ఇచ్చారనమాట. 370 అమలు వల్ల అలాంటి అనుమతులు ఇచ్చారు వాళ్ళకి. సపరేట్ జెండా, సపరేట్ ప్రభుత్వం, సపరేట్గా వాళ్ళకన్నీ ఇచ్చేస్తే ఇంక వాళ్ళు ఎందుకు భారతదేశం మాట వింటారు? అలాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి తీసుకొచ్చాడు అప్పట్లో మొదటి ప్రధాని. అసలు నిజం చెప్పాలంటే కాంగ్రెస్ వాళ్ళందరూ ఈరోజు భారత ప్రజలందరూ కాళ్ళు కడిగినా సరే వాళ్ళ యొక్క పాపం పోదు. వీళ్ళందరినీ తీసుకెళ్లి పాకిస్తాన్ భారతదేశం బార్డర్లో పడేయాలి, లేదా పాకిస్తాన్లో పడేయాలి. వీళ్ళకి అప్పుడు తెలుస్తుంది అసలు పాకిస్తాన్ అంటే ఏంటని. గాంధీల కుటుంబానికి తెలుసు పాకిస్తాన్ ఏంటో, వాళ్ళని ఒక మాట కూడా మాట్లాడరు. కానీ మిగతా నాయకులు ఉంటారు కదా వీళ్ళని సపోర్ట్ చేసేటటువంటి వారిని, అక్కడ వాళ్ళని తీసుకెళ్లి పడేయాలి. ఎంత దౌర్భాగ్యమైనటువంటి పనులు చేసింది. ఈరోజు ఒక్కొక్కడు మాట్లాడుతున్నాడంటే వీళ్ళ పుణ్యమే.